సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
మధుభారత్ గారు, ఈసారి మీరు ఏ నవల రాయబోతున్నారు?
ప్లీజ్ సార్, కాస్త అవుట్లైన్ అని చెప్పండి sir.
Please sir, చెప్పండి సార్.
Sir please sir.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు హైదరాబాద్ వెళుతున్నాను. మంచి విషయాలు ఎప్పుడు నాకు కనిపించినా, ఎప్పుడు విన్నా నా కలం కదులుతూనే ఉంటుంది. ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు రాయప్రోలు. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అన్నారు శ్రీశ్రీ. ఆ గత వైభవాలను వాస్తవాలను ఆలోచిస్తూ మానవత్వం పరిమళించే మంచి మనిషి కోసం వెతుకుతూ నేను హైదరాబాద్లో అడుగుపెట్టాను.
రేయ్, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కొట్టి చంపండిరా. గొడవ స్టార్ట్ అయింది సార్, మొదలైంది సార్, మొదలైపోయింది సార్, మొదలైంది.
ఏంటయ్యా గొడవ? ఏమిటయ్యా?
సీనికి రెడ్డికి వార్ స్టార్ట్ అయిపోయింది సార్. గాంధీ మాత్రుడు బతికొచ్చిన ఈ దేశాన్ని ఏం చేయలేడు.
రే, ఒక్కరిని కూడా వదిలిపెట్టకండి, ఇరగదీయండి,
ఆ తెల్ల డ్రెస్లో ఉన్నాడే ఆయన ఎవరో తెలుసా?
చెప్పు.
పేరు సారథి. సారథి అంటే రథం దోరడు, తప్పు చేసిన వాళ్ళని ఇరగదీస్తూ ఉంటాడు.
అందరినీ నరికి పోగులు పెట్టండి.
అదిగో అక్కడ సారల సత్తు బని నేసుకున్నాడే, అతని పేరు రమేష్.
అవును.
ఆ అక్కడ గోడ కానుకో ఉన్నాడే, అతని పేరు ఉమా.
ఆహా,
అక్కడ చెక్ షర్ట్ వేసుకున్నాడే, అతని పేరు ముక్కా మూర్తి.
అవును.
వీళ్ళు మామూలు వేళ్ళు. బొటన వేళ్ళు తెలుసా మీకు?
అంటే
<laughs> తెలుస్తుంది చూడండి. వీళ్ళు నలుగురు మామూలు పర్వతాలే. ఇప్పుడు వచ్చే అగ్ని పర్వతం ఎవరో తెలుసా?
ఎవరు?
అదిగో చూడండి.
రాయ్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. పాత బస్తీ, అబీడ్స్, లాలాగూడ, కొత్తపేట, చిక్కట్పల్లి, మలక్పేట, దోమల్గూడ, Tarnaka, Amberpet, Jubilee Hills, Banjara Hills, Masab Tank, Krishnanagar, Film Nagar, Indiranagar, Koti, Nallakunta, Sanath Nagar, Chaderghat, Sultan Bazar, Puranapul, Mehdipatnam, Panjagutta, Basheerbagh. ఈ ఏరియాలో ఒక్కడుగు కూడా సీనుకి సొంతం కాదని చెప్పండి. వినకుంటే ఈ రెడ్ నిప్పు మండిపడడు, తగలబెడతాడు. అదే
స్వాతి సంపాదకులకు నేను యథార్థ గాథకు, వాస్తవ సంఘటనలకు అక్షర రూపాన్నివ్వడానికి సంకల్పించాను. ఈ నవల్లో నా కథానాయకుడికి నేను పెడుతున్న పేరు ఆది. తనని నమ్ముకున్న వాళ్ళకి తను దేవుడు, కానీ తనకి మాత్రం తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ రథం. అతని గురించి ఆంధ్రావనికి తప్పకుండా తెలియాలి.
ఆది మనసును అర్థం చేసుకోవాలి. ఇది ఎక్కడ జరుగుతోంది, ఎలా జరుగుతోందని తెలుసుకోనక్కర్లేదు. నేను చూసింది రాస్తుంటాను. చదవండి, చదివించండి. మధుభారతి. ఆనంద్ సార్, మనం ఎక్కడున్నామన్న విషయం ఎవరికీ తెలియకూడదు. మనం పంపించే స్క్రిప్ట్ కూడా ఐదారు అడ్రస్లు మారి వెళ్ళాలి. ఇక మీద స్వాతికి సంబంధించిన వాళ్ళెవరికీ ఎప్పుడూ ఫోన్ కూడా చేయకూడదు, నవల పూర్తయ్యే వరకు.
Okay sir.
Sir, Madhubharati గారు కొత్త నవల రాస్తున్నారట.
నవల కాదు, అది వాస్తవం.
నవల పేరు
ఆది.
మధుభారతి గారికి పిచ్చి పెట్టింది ఏంటి? ఒక రౌడీ గురించి రాస్తున్నారు.
నీకే పిచ్చి. అందరికీ చదువు అందుబాటులో ఉండాలన్నది ఆది ఉద్దేశమట. డొనేషన్స్ అడిగే స్కూల్స్కి వెళ్ళి గొడవ చేసి ఫ్రీగా సీట్లు ఇప్పిస్తున్నారట. నా దృష్టిలో ఆది is great.
చెప్పండి.
మీరు అనుకుంటున్నట్టు కాదు. పేరెంట్స్ నుంచి డబ్బు తీసుకోవడం దేనికి సార్? స్కూల్లో నాలుగు స్విమ్మింగ్ పూల్స్ కట్టాలి, స్కూల్కి పిల్లలు రావడానికి ఏసీ బస్సులు కొనాలి. ఇవన్నీ మీరు అర్థం చేసుకోకపోతే ఎలా?
ఎవరు? నేనా? అర్థం చేసుకోలేదా? కలెక్టర్ కొడుకులు, డాక్టర్ కొడుకులు చదువుతున్న ఈ స్కూల్లో రిక్షా తొక్కేవాడి కొడుకు, మూటలు మోసుకునేవాడి కొడుకు చదువుకోవాలని ఆశపడుతున్నారే, అది నువ్వు అర్థం చేసుకోలేదనుకుంటాను. ఐదో పదో తీసుకుంటున్న చోట యాభై వేలు లక్ష అని అడిగితే జీవితాల్ని తాకట్టు పెట్టి రోడ్డు పాలవుతారని చెప్పడానికి వచ్చాను. అది నువ్వు అర్థం చేసుకోలేదు. రేయ్, ఒకటో తరగతి చదవడానికి ఎందుకురా యాభై వేలు చెప్పు?
మరి డబ్బు లేకుండా ఇంత పెద్ద స్కూల్ మేము ఎలా రన్ చేయగలం?
చెయ్యొచ్చు. రెండు నగల కొట్లు, నాలుగు థియేటర్లు, ఒక షాపింగ్ కాంప్లెక్స్, ఏరియాకి మూడిళ్లంటూ సంపాదించారుగా, అవి చాలు. ఉన్న డబ్బుతో లేని వాళ్ళకి చదువు చెప్పించండి. చదువుకి క్యాష్ కావాలంటే నేనిస్తాను. చదువుని క్యాష్ చేసుకోవాలనుకుంటే నేను చచ్చినా ఇవ్వను.
ఇప్పుడు చదువు ఖరీదు ఎక్కువైంది. అసలు చదువు అంటే ఏమిటని మీ ఉద్దేశం?
ఉద్దేశం రెడ్ అనే ఉద్దేశం. R for revolution, E for education, D for development అనే ఉద్దేశం. ఈ మూడు ముక్కల ఇంగ్లీష్ తెలుసన్న ఉద్దేశం. అందరి బతుకుల్లోనూ అక్షర దీపాలు వెలగాలని ఆశీర్వదిస్తోందే సరస్వతి, ఆ దీపం మారిపోకూడదన్న ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్ని హైటెక్ స్టేట్గా మార్చాలనే ఉద్దేశం. రతనాల సీమ కావాలనే ఉద్దేశం. లేని వాళ్ల తలరాతల్ని మార్చాలనే ఉద్దేశం. బిచ్చమెత్తైనా చదువుకోవాలని లక్ష్య సాధకుడి ఉద్దేశం. కానీ చదువుకోవడానికి వచ్చే వాళ్ళు బిచ్చమెత్తాలన్నదే మీ ఉద్దేశం. తెలుగు జాతి వెలుగు కోసం నా రక్తాన్ని ఇవ్వాలన్నదే నా ఉద్దేశం. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధినొక్కటి ఆహుతివ్వాలన్న నా ఉద్దేశం. ఈ ఉద్దేశం వేరా ఈ రెడ్ ఊపిరి.
మరి మమ్మల్ని ఏం చేయమంటారు?
నేను చెప్పినట్టు మీరు చెయ్యాలి.
అలా చెయ్యకుంటే?
రెడ్, వీళ్ళతో ఛానల్ టూలో మాట్లాడు, సీట్లు అడుగు. లేదన్నారనుకో వీళ్ళ షేపులు మారుతాయని చెప్పు.
జైళ్ల ఇటుకలతో పాఠశాలలు కట్టమని పెద్దలు చెప్పారు. కానీ నీ మాటలు వింటుంటే ఈ పాఠశాల ఇటుకలతో నీకు సమాధి కట్టాలని నేను అనుకుంటున్నాను.
ఏమిటి బెదిరిస్తున్నావా?
అక్షరాలు నేర్పే గురువుల కాళ్ళు కడగాలనుకునే నన్నా మాట అంటున్నావు. పాఠాలు చెప్పే పంతుడు గనక ఓర్పుతో మాట్లాడుతున్నాను.
ఏయ్, ఆ దరిద్రులకు సపోర్ట్ చేయడానికి నువ్వెవరు?
నూరు కోట్ల మందిలో ఒకండి, ఆరు కోట్ల ఆంధ్రుల బలాన్ని. రెడ్ రెడ్ అందరికీ టైం ఇస్తాడు. ఇలా చూడండి, ఇది ఆగే లోపు మీరు మీ నిర్ణయాన్ని చెప్పాలి.
మనం ఒప్పుకోవడమే మంచిదనుకుంటాను.
మీరు చెప్పినట్టే చేస్తాం.
అదే
రామ్
కొట్టారా? మరి అసలు మాట వింటేగా.
అరే నగలా కొట్లో బట్లా కొట్లో బిజినెస్ లేదు, బాగా డల్ గా ఉంది.
అబద్ధం, అంతా అబద్ధం.
అరే అరే రామ్, ముజే మత్ మారో, ముజే మత్ మారో.
బ్రిటిష్ వాళ్ళ కాలంలో, that is before nineteen forty seven, जरा मेहरबानी करके चादरघाट रोड में एक छोटा सा दुकान डालने के लिए जगह दे दो साहब। राजस्थान से सारे ऊंट बेच के आ गया मैं साहब, ప్లీజ్ సాబ్, ప్లీజ్ ప్లీజ్. మీరు ఎలాగైనా చాదర్ఘాట్ రోడ్లో కొట్టు పెట్టుకోవడానికి కాస్త చోటివ్వండి సార్. రాజస్థాన్లో ఉన్నదంతా అమ్ముకొని వచ్చాను sir, please sir, please please అని నా కాళ్ళ దగ్గరకు వచ్చి ఏడ్చావు కదరా. కర్చీఫ్ కొట్టు పెట్టుకోవడానికి అట్లీస్ట్ రెండు అడుగులైనా ఎవడైనా ఇచ్చాడా? నేనిచ్చాడ్రా.
రెడ్డే చెప్పాడు.
రెడ్డు
ఇక మీద సీన్కి మామూలు వద్దని రెడ్డే చెప్పాడు. అయ్యో,
వాడు చెప్తే నువ్వివ్వవు, వాడు చెప్తే నువ్వివ్వవు. రెడ్డు కావాలి, సీను వద్దు, సీను వద్దు. రెడ్డుతో మాట్లాడాలి, ఫోన్ చేయరా.
రెడ్డుకి
మాట్లాడాలని చెప్పు, ఫోన్ చేయి. ఏమిటయ్యా ఇది? ఎవరిని అడిగినా రెడ్డు రెడ్డు అంటున్నారు. బెదిరించావా?
నేను బెదిరించలేదు. నీ బెదిరింపులకి భయపడద్దని అందరితోనూ చెప్పాను.
నేను నీలాగే నలుగురిని బెదిరించాను, డబ్బిచ్చారు. ఏంటయ్యా అని అడిగితే బహుమతి అన్నారు. ఇప్పుడు దాని పేరు మామూలు అంటున్నారు. మాటే మార్పు, డబ్బొకటేగా.
డబ్బొక్కటే. అభిమానంతో నీకు వాళ్ళు ఇస్తూ ఉంటే నేను సరేనుండేవాడి. కానీ నువ్వు బెదిరించి డబ్బు తీసుకుంటున్నావని తెలిసిన తర్వాతే నేను ఇవ్వద్దన్నాను.
నాకు కావాలి అభిమానమో బెదిరింపు, నాకు డబ్బు కావాలి. ఈ సీను ఎప్పట్లానే ఉండాలి. రేయ్, నువ్వు బచ్చగాడివి. నువ్వు వేరుగా పుట్టకముందే నేను మహావృక్షాన్నిరా, తెలుసా?
నువ్వేవైనా అనుకో, ఎలాగైనా అనుకో, తొందరగా మట్లో కలిసిపోదనే చెప్తున్నా.
సభాష్ రెడ్, <laughs> నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు. చిన్న వయసులో చాదర్ఘాట్ రోడ్లో టీ కావాలా సార్, టీ కావాలా సార్ అని నువ్వు అడుక్కోవడం, అది నేను చూడ్డం జ్ఞాపకం ఉందా?
అదే చాదర్ఘాట్లో అప్పుడే ఐదివ్వు పదివ్వు అంటూ మామూలు అడిగి నువ్వు అల్లాడింది నేను చూసింది నీకు జ్ఞాపకం ఉందా?
ఏయ్, నాకు ఈ కబుర్లు అనవసరం. నాకు డబ్బు కావాలి. అది ఇవ్వద్దనడానికి నువ్వెవరు?
నీ వల్ల బాధపడుతున్న వాళ్లలో నన్ను నమ్మిన మనుషున్నాడు.
నమ్మితే ఏదైనా చేస్తావా?
ప్రాణాలు ఇస్తాను.
రెడ్డో, ఈ డబ్బున వాళ్ళని నమ్మద్దు. ఆ రోజు నాకు సపోర్ట్ చేశారు, ఈ రోజు నీకు సపోర్ట్ చేస్తున్నారు, రేపెవరికో. మనం కలిసిపోదాం, వచ్చే డబ్బుని పంచుకుందాం. ఏమంటావు?
పొత్తు కుదరదు సీను, వేరు వేరు గ్రూప్ రక్తం. ఒకటైతే ప్రాణాలు పోతాయి. నీ ప్రాణము నా ప్రాణం.
రెడ్డు, పైకి రావాల్సిన వాడివి, చూసడుగే.
వయసు అయిపోయిన వాడివి, నువ్వు చూసడిగై.
వద్దు,
నాతో పెట్టుకోవద్దు.
అలాగే.
అదే అదే.
ఇదిగో మిగిలిన నలభై.
ఇంతేనా? నూరు రూపాయలు ఇచ్చాను.
మూర్తి మూర్తి మార్కెట్లో గొడవ పడ్డందుకు, స్కూల్లో గొడవ చేసినందుకు రెడ్డి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు మూర్తి.
పరిస్థితి ఎలా ఉంది? ఏంటి నువ్వు అంటుంది?
అరెస్ట్ వారెంట్ వచ్చేలోగా మనం నాలుగైదు రోజులు రెడ్ని ఎక్కడికైనా ఎస్కేప్ అవ్వమని.
రెడ్డు!